Audio Jungle.
As part of annual inspection ఈరోజు నందివాడ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. స్టేషన్ పనితీరు సాటిస్ఫాక్టరీగా ఉందండి. ఎస్ఐ గారు స్టేషన్ని అండ్ స్టేషన్ స్టాఫ్ని కలిపి ఒకే ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి మంచి అడ్మినిస్ట్రేషన్ ఇస్తున్నారు. దీంట్లో భాగంగా ఈరోజు క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్, మర్డర్ కేసులు, ప్రాపర్టీ అఫెన్స్లు, అదేవిధంగా థెఫ్ట్ కేసులు, ఏదైతే హర్ట్ కేసులు ఉన్నాయో అన్నిటినీ రివ్యూ చేయడం జరిగింది. వీటన్నిటిలో ఒక సాటిస్ఫాక్టరీ ఎండ్కి కూడా తీసుకురావడం జరిగింది. ఏదైతే కోర్ట్ ప్రాసెస్లు ఉన్నాయో, వారెంట్స్ ఉన్నాయో, సమన్స్ ఉన్నాయో వీటిని కూడా మనం ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. సంబంధిత కోర్ట్ కానిస్టేబుల్తో చర్చించి ఏమేమి ఇంప్రూవ్మెంట్స్ చేయొచ్చో కూడా చెప్పాము. ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి, whenever there is any problem, ఏమైనా ప్రాబ్లం వచ్చిన వెంటనే ముందు పోలీసులను కన్సల్ట్ చేస్తారని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా వాళ్ళకి కనిపించిన సొసైటీలో జరిగే డిఫరెంట్ థింగ్స్ అండ్ గంజాయి కేసులు కానీ, లేకపోతే ఎవరైనా తాగి బయట నడుస్తుంటే, న్యూసెన్స్ చేస్తుంటే, వీటన్నిటిలో డయల్ 100 లేదా 112 రెండిట్లో ఏది దేనికి చేసినా we will respond immediately. ఎక్కడైతే రోడ్ యాక్సిడెంట్లు అవుతున్నాయో దాంట్లో మాకు సమాచారం ఇస్తే మేము
Audio Jungle.